గత ఇరవై సంవత్సరాల నుంచి ఏ సీఎం కూడా వికలాంగులని రోడ్డుపైకి తీసుకొచ్చిన సీఎం ఎవరు లేరు. ఈ దుర్మార్గమైన ఈ ప్రభుత్వము ఈరోజు పల్లె పల్లెల్లోని వికలాంగులందరూ కూడా కలెక్టర్ ఆఫీస్కి, స్టేట్ అంతా ధర్నాలకి ఉసుగొల్పి ఈ సీఎం దారుణమైన పరిపాలన చేస్తున్నాడు. రాబోయే ఇరవై తొమ్మిదికి తప్పకుండా రాష్ట్ర వికలాంగులతో ఏకమై తప్పకుండా ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా బుద్ధి చెప్తామని చెప్పేసి రాష్ట్ర వికలాంగుల తరపున వైఎస్ఆర్ వికలాంగుల అధ్యక్షుడు పాత్రంగా ఇది చేస్తున్నా.
నా నీ పేరు నీకు
నాతో పాటు చాలామంది వికలాంగులవి.
నీ పేరు నీ పేరు చెప్పు.
నా పేరు పాతలింగప్ప. ఇప్పుడు దాదాపు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్కి తీసుకొచ్చారు. తీసుకునే వికలాంగులవి పింఛన్లు తొలగించడమే ఈ ప్రభుత్వం పని పెట్టుకుంది. కానీ రాబోయే కాలంలో కూడా తప్పకుండా మళ్ళీ వెరిఫికేషన్ చేసి పింఛన్లు కూడా యథావిధిగా మూడో తేదీ నుంచి కొనసాగించాలని చెప్పేసి, మూడో తేదీ కొనసాగించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేసే కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి వికలాంగుల తరపున నేను కోరుతున్నా.
నా విభాగ విభా వికలాంగుల విభాగ అధ్యక్షుడు నేను. నాతోటి వే వికలాంగులకు పెన్షన్లు తొలగింపు తరపున పోరాటానికి వైఎస్ఆర్ పార్టీ తరపున పోరాడుతున్నాము. ఇట్లే కొనసాగిస్తే ఉద్యమాలకి మేము సిద్ధమవుతాము. ఒకటో తేదీ నుంచి పాత పద్ధతిలోనే వికలాంగుల పెన్షన్ పొందుకుంటే అమరణ దీక్షకైనా సిద్ధంగా ఉంటాము. అమరణ దీక్ష దీక్షకైనా సిద్ధమవుతున్నామని తెలియజేస్తున్నాం. నా ఉపేంద్ర గౌడ్నా, నా పెన్షన్ ఇరవై ఏళ్ళ నుంచి వస్తుందినా, నాకు వస్తుంది. వికలాంగుల కోసం పోరాడుతానన్నా పార్టీ తరపున, వైఎస్ఆర్ పార్టీ తరపున.
పర్సంటేజ్ తగ్గలేదా నీకు?
నాకు తగ్గలేదునా. అందరు వికలాంగులు చాలా మందికి తొంభై నుంచి డెబ్బైకి, యాభైకి, అరవైకి తెచ్చినారు. వాళ్ళ కోసం నేను పోరాటం కోసం ముందుకు వచ్చాను.
నాగలక్ష్మి సార్, పామిడి మండలం మాది, పామిడి గ్రామం సార్. ఈ పాపకి పర్సెంటేజ్ హండ్రెడ్ ఉంది సార్. పుట్టుకతోనే మూగ సార్ ఈ పాప. తల్లి తండ్రి ఇద్దరు చనిపోయినారు సార్. ఈ పాపకి ఆరు వేలు పెన్షన్ కానీ ఇప్పుడు మొన్న తీసే రద్దు చేసినారు సార్, నోటీస్ వచ్చింది. అందుకే ఎంపీడీఓ ఆఫీస్లో కానీ అర్జీ ఇచ్చినాం సార్. ఇక్కడ మళ్ళీ ఈరోజు గ్రీవెన్స్ లెటర్ ఇచ్చి కానీ వచ్చినాం సార్. ఈ ఈ పాపకి హండ్రెడ్ పర్సెంటేజ్ ఉన్నింది, నలభై శాతం చేసినారు సార్. అసలు వాళ్ళు చెయ్యి పట్టుకొని కానీ వెరిఫికేషన్ చేయలే. వెరిఫికేషన్ పోయినా పొద్దు గవర్నమెంట్ హాస్పిటల్లో క్యాంప్ వేసింటే పలానా రోజు డేట్ ఇచ్చింటే పోయినాం సార్. చేయి పట్టుకొని కానీ చూడలేదు. ఈ పాపకు రెండు సంవత్సరాల కల్లా మాటలు వస్తాయి అని మేడం లెటర్ రాసేసింది. రెండు సంవత్సరాలు మాటలు వస్తే నేను పిల్లచనానికి పెళ్లి చేస్తాను సార్. ఈ పాపకి పుట్టుకతోనే మూగ, ఇరవై ఏళ్ళ నుంచి మాటలు రాంది, ఈరోజు కొత్తగా వస్తాయి సార్ ఆ పాపకి.
పాసు అందు కూడా ఆ పాప సొంతంగా పోలేదు సార్. బాత్రూమ్ పోవాలన్నా కూడా ఇంకొకరు హెల్ప్ కావాలి.
తన సొంత పనులు కానీ చేసుకోలేదు.
ఆ పాప బట్టలు కానీ సొంతం వేసుకోలేదు. తిండి పెట్టాలన్నా మనం గుర్తించి పెడితేనే తింటుంది, లేదంటే లేదు. తన సొంత పనులకు కూడా చేసుకోలేని పాపకి నలభై పర్సెంట్ అంటే మరి ఏం చేయాలో ఇంక మాకు అర్థం కాక ఇక్కడికి లెటర్ ఇవ్వడానికి వచ్చినాం సార్ మేము.
అందులో ఈ పాపకి ఫిట్స్ వస్తుంది సార్.
ఫిట్స్ వస్తుంది.
చిన్న శబ్దం విన్నా కూడా ఫిట్స్ వస్తుంది, వెంటనే కూడా ఆ అమ్మాయి నిలుకొని పోతుంది. మందులు కూడా నెలకి నాలుగైదు వేల రూపాయలు మందులే అవుతాయి సార్. డైపర్లకి మందులకే కూడా పదివేలు ఖర్చు వస్తున్నాయి ఈ పాపకి నెలకి ప్రతి నెల.
గతంలో వచ్చేదమ్మా ఎన్ని ఏళ్ళు వచ్చింది?
వస్తుంది సార్.
రెండు వేల పదకొండు నుంచి
రెండు వేల పదకొండు నుంచి స్టార్ట్ అయింది సార్. రెండు వేల పదకొండు నుంచి ఇప్పటి వరకు కూడా వచ్చింది సార్. ఈ నెల నోటీసులు వచ్చినందువల్ల అమ్మాయికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి పామిడిలో ఎంపీడీఓ ఆఫీస్లో కూడా అర్జీ ఇచ్చినాము. ఇక్కడ కూడా సార్ వారికి ఒకసారి విన్నపించుకుంటే మంచిదని చెప్పేసి ఇచ్చుకున్నాం సార్.
ఏం పేరు మన పేరు?
అశ్విని సార్, జూటూరు అశ్విని.
నీ పేరు?
నా పేరు విజయలక్ష్మి సార్. వీళ్ళ అమ్మ నాయన ఇద్దరు లేరు సార్, మేము ఇంటి పక్కన వాళ్ళము.
నేను మేనత్తాను సార్.
ఈమె మేనత్త సార్.
మీ పేరు?
నా పేరు కె ఫక్రుద్దీన్, మహాత్మా గాంధీ కాలనీ ఎర్నాల్ కొట్టాల ఇన్ఛార్జ్ నేను వైఎస్ఆర్ పార్టీకి. ఇప్పుడు నిన్నటికి నిన్న స్పీకర్ గారు చెప్పినారు, డాక్టర్ని మేనేజ్ చేసి అవి చేసినారు ఇవి చేసినారని వికలాంగులు చెప్పినారు. మీ జీతంలో ఒక నెల జీతం కూడా ఐదేళ్ళు పింఛన్ ఇచ్చినా కూడా వికలాంగులకి మీ ఒక నెల జీతం కూడా పోదు. స్పీకర్ గారు ఆలోచన చేయండి. మీరు చంద్రబాబు నాయుడు మెయింటైన్ చేస్తున్నారు, ఏమి PAWAN KALYAN మేనేజ్ చేస్తూ ఉన్నారు మీరు. అవన్నీ కూడా మేము అడగడం లేదు. వైఎస్ఆర్ పార్టీ తరపున మేము వికలాంగుల పింఛన్లు మాత్రమే అడుగుతూ ఉన్నాము. రేపు రాబోయే కాలంలో మీరు చేసేటి ఒక్క సొంతకం పెడితే కూడా మీకు లక్షలు ఇస్తారు, మాకు రావు. మేము ఐదేళ్ళు కష్టపడి మీరు ఇస్తే కూడా మూడు లక్షల చిల్లర పింఛన్ అవుతుంది. అది కూడా ఆలోచన చేయకోకుండా కాళ్ళల్లో పాప కాళ్ళు లేకుండా చేతులు లేకుండా దుగ్గ నాకు కనీసం అంటే ఇందిరాగాంధీ అప్పటి నుంచి వస్తూ ఉంది.
మీకు ఎప్పటి నుంచి వస్తుంది పెన్షన్?
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎంతో మంది ముఖ్యమంత్రులు మారినారు, ఎవ్వరు కూడా రాలే ఈ జోలికి, వికలాంగుల జోలికి రాలేదు. ఈ రోజు చంద్రబాబు నాయుడు వికలాంగుల జోలికి వచ్చినాడు.
ఎందుకు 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 మీకు?
దయచేసి ఎందుకు మీకు వేసారంటే పర్సెంటేజ్ తక్కువ ఉంది, అది తక్కువ ఉంది, ఇది తక్కువ ఉంది, ఇదే రావుడి. ఆ రోజు ఇచ్చింది అదే డాక్టరే, గవర్నమెంట్ డాక్టరే. ఈ రోజు ఇచ్చింది గవర్నమెంట్ డాక్టరే తీసేస్తాడు. అది ఇవన్నీ కూడా మీకు తెలియదా? మీకు తెలిసే చేస్తుంటారు కదా. ఇవన్నీ కూడా తీసేస్తే రేపు రాబోయే కాలంలో ఒకటో తేదీ కొనసాగించకపోతే పింఛన్లు రెండో తేదీ నుంచి మూడో తేదీ నుంచి వైఎస్ఆర్ పార్టీ తరఫున కలెక్టరేట్ ముట్టడిస్తాము, ఎమ్మెల్యే ఇల్లు కూడా ముట్టడిస్తామని వైఎస్ఆర్ పార్టీ తరఫున చెప్తున్నాం.
ఏం పేరు నీ పేరు?
కె ఫక్రుద్దీన్.
ఓకే.